కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన ghagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
నమస్తే, welcome to A P ten news. జై మన్నెమాల అనే నినాదాలతో మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి నివాసం వద్ద పండుగ వాతావరణం నెలకొంది. నేడు ఆయన జన్మదినం కావడంతో నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో మన్నెమాల సుకుమార్ రెడ్డి అభిమానులు, నాయకులు తరలివచ్చారు. మన్నెమాల సుకుమార్ రెడ్డి నివాసం వద్ద ఏర్పాటు చేసిన సభ వద్ద అభిమానులు పూల బొకేలతోటి శాలువాలతో సన్మానించి కేకులు తినిపిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రక్తదాన కార్యక్రమంలో ఎమ్మెస్సార్ యూత్ శ్యామ్ కలేశ, పవన్, మధు అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మన్నెమాల సుకుమార్ రెడ్డి మాట్లాడుతూ జన్మదినం సందర్భంగా సుదూర ప్రాంతాల నుంచి శుభాకాంక్షలు తెలిపినందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. భవిష్యత్ రాజకీయ కార్యక్రమంలో భాగంగా కార్యకర్తల నిర్ణయమే తన తుది నిర్ణయం అని తెలిపారు.
సింహపురి గడ్డ మీద ముద్దు బిడ్డవో, అల్లూరి మట్టిలో పుట్టిన ప్రజానేతవో, మకు నీడై నిలిచినవో, నిరుపేదల దాతవో, పదవున్నా లేకున్నా సేవ చేసిను, ప్రజలే నా ప్రాణమంటూ సాగిపోయిను. కార్యకర్త కాపదొస్తే కదిలిపోతావో, కావలి ప్రజల కష్టం తెలుసుకున్నవో. కార్యకర్త కాపదొస్తే కదిలిపోతావో, కావలి ప్రజల కష్టం తెలుసుకున్నవో. పేదోళ్ళ బతుకుల్లో వెలుగులు నింపిన ఘనత మా గుండెల్లో కొలువున్నవే మన్నెమాల సుకుమారన్న, అండాదండా వీడమే మన్నెమాల సుకుమారన్న. ఎంఎస్ఆర్ పేరు మీద చేసిన సేవ, కావలి ప్రజల సొంత మనిషయ్యావా.
అడగనిదే అందరికీ చేస్తావు సాయం, ఏనాడు తప్పవన్న నమ్మిన నాయం. కొడుకై కొలువున్నవే మా ప్రతి ఇంట, శత్రువైన గాని చేరదీసె నీ గుణం. చేతులెత్తి మొక్కె నీకు అన్నాయి జనం, శత్రువైన గాని.
మేము సైతం అని చెప్పి మా వెంటే ఉంటూ వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ కష్టకాలంలో అధికారం ఉన్నప్పుడు అందరూ ఉంటారు, అధికారం ఉన్నప్పుడు అందరూ మన ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. కానీ నా దగ్గర అధికారం లేదు, ఏ పదవి లేదు. కానీ ఇంతమంది వేలాది మంది నేను ఏం చేశానా, ఇంతమంది అభిమానాన్ని చూరగొన్నాను కాబట్టి ఈరోజు శాశ్వతంగా నా అభిమాన గుండెల్లో ఎలా ఉన్నానో ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తని నా చివరి అంకం వరకు కూడా నాతో ప్రయాణం చేసిన ప్రతి ఒక్కరిని కూడా నా గుండెల్లో పెట్టుకుని నాకు ఉన్న దాంట్లో కష్టాల్లో సుఖాల్లో వెన్నంటే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకే నా నిర్ణయం. అంతేకాకుండా కార్యకర్తలు నాయకులతో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని మీ అందరి అడుగులో అడుగు వేస్తూ మీ అందరి మాటకే విలువిస్తానని కూడా ఈ సందర్భంగా ముఖ్యంగా తెలియజేస్తున్నాను. కూడా సుకుమారుడు ఎప్పటికీ వెనకడుగు వేయడు, లేస్తూనే ఉంటాడు, పైకి ఎదుగుతూనే ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా ఈ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు చాలా మంది వందలాది మంది బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఎందుకంటే యాక్సిడెంట్ లో లేదా బాగలేక బ్లడ్ లేక వారికి ఈ రోజు చేసిన దానమే మనం ఇచ్చేటువంటి గొప్ప చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పి కూడా తెలియ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చిన విచ్చేసినటువంటి మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
క్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.